ఒక మనిషి వచ్చి మీటర్ వడ్డీ తీసుకుంటున్నారని కంప్లైంట్ చేసిన తర్వాత కూడా యాక్షన్ తీసుకోవడం వదిలేసి కూర్చొని నవ్వుతున్నారా? మీకు సిగ్గుగా లేదు? కృష్ణప్ప, మీరు బాధపడకండి, మీ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాను. శివప్ప, బండి తీయండి.
Yes madam.
Mandakini, ఇప్పుడు కృష్ణప్ప స్టేషన్కి వచ్చి వెళ్ళాడు.
చెప్పండి మామా.
వాణ్ణి తీసుకుని ఏసీపీ మీ ఇంటికే వస్తున్నారు.
అలాగా?
అలర్ట్గా ఉండు, జాగ్రత్తగా డీల్ చేయి.
ఓకే.
ఇది పొద్దున జరిగిన బిజినెస్ అక్క. ఇది సాయంత్రం లోపల దొరుకుతుందక్క.
రేయ్, ఆ ఎమ్మెల్యేకి ఇరవై ఏళ్ల లోపు కావాలట, త్వరగా పంపించు.
సరే అక్క, మధ్యాహ్నం పంపిస్తాను.
పో. సాయంత్రంలోపు ఇంటికి డబ్బు తీసుకురమ్మంటే మధ్యాహ్నంలోపే స్టేషన్కు వెళ్లేంత ధైర్యం వచ్చిందిరా నీకు?
ACP MARTHINI వచ్చి నిలబడింది, నా ముందే నువ్వు బెదిరిస్తున్నావా?
నువ్వేనా ఏసీపీ? నేను ఏసీపీ అనుకుంటే చాలా భయంకరంగా ఉంటుందేమో అనుకున్నాను.
నువ్వే మందాకినియా? మందాకిని అంటే ఏదో బ్యూటిఫుల్ లేడీ అయి ఉంటుందనుకున్నాను, కానీ నిన్ను చూస్తుంటే పర్మనెంట్గా షెడ్లోనే ఉండేటువంటి బండిలాగా ఉన్నావు.
హేయ్, జాగ్రత్తగా మాట్లాడాలి. నువ్వు నా చోటుకొచ్చి మాట్లాడుతున్నావు. నాకున్న పవర్ గురించి నీకు తెలిసే అవకాశమే లేదు. హోమ్ మినిస్టర్ నుంచి కార్పొరేట్ల వరకు సలాం కొడతారు. నాకు ఎవరు సలాం కొడతారో వాళ్ళకి సల్యూట్ కొట్టే పోస్టులు నేను ఇప్పిస్తూ ఉంటాను.
సెల్యూట్ కొట్టడమే నా డ్యూటీ అయితే ఇలాంటి చెత్త పనులు చేసే నీలాంటి వాళ్ళని తరిమి కొట్టడం కూడా నా డ్యూటీనే. ఈ కాకి చొక్కా వేసుకుంది డబ్బులు తీసుకోవడానికి కాదు, నీలాంటి చెత్తలని ఊడ్చి పారేయడానికి. ఇంతకాలం ఇలా మీటర్ వడ్డీలు తీసుకున్న పని చాలు, ఇకపై ఆ పనులు మానేసి వేరే ఇంకేదైనా చేసుకో. ఒకవేళ నేను గనుక వైలెంట్గా మారితే నీ ఫుల్ బాడీని వాష్ చేయాల్సి ఉంటుంది.
డబ్బు డబ్బు వల్లే ఈ ప్రపంచమంతా. రొక్కం రొక్కం తీసుకొని రాణిలా ఉండేలా ప్రయత్నించు. నా దగ్గర ఎంతో మంది పెద్ద ఆఫీసర్స్ నా వల్ల ఎంతో సంతోషంగా ఉంటున్నారు. నువ్వు నా ఇంటికే వచ్చి నన్నే వార్న్ చేస్తున్నావా? ఒక్క ఒక్క ఫోన్ కాల్ చాలు, నిన్ను నీ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళ ఇంట్లో కూర్చోబెడతారు, చూస్తావా?
నా గురించి నువ్వు తెలుసుకునే గ్యాప్లోనే నీ సంగతేంటో నేను చూడగలను, చూస్తావా?
రేయ్, ఏమిట్రా వేడుక చూస్తున్నారు? కొట్టండ్రా దీన్ని.
ఇది నేనెవరో నువ్వు తెలుసుకోవడానికి ఒక శాంపుల్. ఇకపై ఈ వడ్డీ వ్యాపారం, రౌడీయిజం అన్నీ మానేసేయ్.
కృష్ణప్ప నుంచి నీకు డబ్బులు రావు. నీ యాక్టివిటీస్ ఇంకా ఆగలేదని నాకు తెలిసిందంటే నా గన్లో ఉండే బుల్లెట్ నీ తలలో ఉంటుంది.
రే, ఆ ఫోన్ ఇటివ్వు.
ఏందండి అక్క?
సూర్య, ఆ ఏసీపీ నా ఇంటికే వచ్చి నన్ను బెదిరించి నా మనుషుల్ని కొట్టి వెళ్ళింది. నా నుదుటి మీద గన్ను పెట్టి నాకే అది వార్నింగ్ ఇచ్చి వెళ్ళింది.
ఓ, ఆ రోజు నాకు జరిగింది ఇవాళ నీకు జరుగుతుంది. తను పెద్ద రాక్షసిరా.
దాన్ని ఇలాగే వదిలేశామంటే మనం బతకడం కష్టమైపోతుంది.
మీరేం బాధపడద్దు, తను సైలెంట్గా ఉండేలా నేను చేస్తాను.
సరే, దాని సంగతి వదిలేయ్. రేపు బిల్డింగ్ కట్టడానికి కన్స్ట్రక్షన్ వాళ్ళు సెటిల్మెంట్కి పిలిచారు. ఈ సమస్య కూడా నువ్వే సాల్వ్ చేసి పెట్టాలి.
అదంతా నేను చూసుకుంటాను, మీరేం ఆలోచించొద్దు ఏంటి, నేను చూసుకుంటానంతా.
సరే.
ఏసీపీ ఏసీపీ ఏసీపీ, ఛ, దాని గురించి ఆలోచిస్తేనే.
మహమ్మద్, ఏంట్రా ఇంకా మీ ఇక్బాల్ భాయ్ రాలేదా?
ఈ రోజు ఇక్బాల్ బాయ్కి బదులుగా తన తమ్ముడు ఇస్మాల్ బాయ్ ఇక్కడికి రాబోతున్నాడు.
ఇస్మాల్ భాయా? రే, అతను చాలా షార్ట్ టెంపర్ రా.
తన్ని రానివ్వండి, పర్వాలేదు. ఇక్బాల్ బాయ్ కంటే తన తమ్ముడు ఇస్మాల్ బాయే సూపర్. ఏక్ బార్ దో తుకడా.
ఏం తొక్కుడావో పకడావో, మొత్తానికి నాకు లాస్ అవ్వకుండా ఉంటే చాలు.
కంగారు పడకండి, ఈ డీల్ సక్సెస్ అవుతుంది. ఓ దేఖో, హమారా షేక్ ఇస్మాల్ బాయ్ ఆ గయా.
సలాం అలైకుం బాయ్.
సలాం బాయ్. నమస్కారం.
నమస్కారం, రండి కూర్చోండి.
క్యా రే మొహమ్మద్?
నమస్తే బాయ్.
ఓనర్ గారు కూర్చోండి. రే మొహమ్మద్, ఇప్పుడు ఇక్కడ వచ్చే వాళ్ళని ఏమైనా సరే డీల్ని ముగించకుండా పంపించకూడదు, సరేనా?
అలాగే బాయ్.
ఇక్కడే కదా, ఎన్నో ఫ్లోర్ రా?
ఇక్కడే టాప్ ఫ్లోర్ అనుకుంటున్నాను.
సరే రా వెళ్దాం.
మొహమ్మద్, బాయ్ గారు చెప్పే పంపించారు, ఏమైనా సరే మనం తిరిగి వెళ్ళకూడదు ఊరికే, సరేనా?
అలాగే బాయ్. Okay bye.
సరే ఉండు. సార్ టైం అయింది, ఏంటి ఇంకా రాలేదు?
వస్తున్నారు చూడు. రండి కూర్చోండి.
ఇక్కడ చూడరా యషి, బిల్డింగ్ లోపల కళ్ళద్దాలు పెట్టుకున్నాడు.
రే చుక్క, నీలాంటి పిచ్చి నా కొడుకులందరూ నేను చూడలేకపోతున్నాను రా, అందుకే గ్లాస్ వేసుకుని కూర్చున్నాను.
ఏ ఓనర్, ఏంటిది? వీళ్ళందరూ ఎక్కడున్నారు?
వీళ్ళందరినీ నా సపోర్ట్ కోసమే ఇక్కడికి రప్పించాను.
అన్న ఈ సీన్ లో ఎంట్రీ ఇచ్చాడని తెలిసి కూడా ఇక్కడికి వచ్చావా?
రే సుక్క, రారా, కూర్చొని మాట్లాడుకుందాం రా.
ఏ చుక్క, వీళ్ళతో ఏంట్రా మాటలు? పేపర్ ఎవరా? ఓనర్ సైన్ చేస్తారు.
ఏ ఇలా చూడు, అన్న మాట్లాడుతున్నాడు కదా, నువ్వు మూసుకొని అక్కడే ఉండరా.
ఇవ్వరా పేపర్ని. రే ఇక్కడ మాట్లాడాల్సిందేముంది?
రే చుక్క, వీళ్ళందరినీ మాట్లాడకుండా ఊరికే సైడ్లో నిలమని చెప్పు.
రే ఇసు, ఎక్కడ్రా మీ అన్న ఇక్బాల్? వాడిని తీసుకొచ్చుంటే మీ ఇద్దరిని కలిసి వేసేవాడిని కదా.
రే నేను నిన్ను
వదలరా. ఇలా చూడు, సూర్య అన్న సెటిల్మెంట్ లో సంతకం చేశాడు. మీ అన్నను సైలెంట్ గా ఉండమని చెప్పు.
రే సూర్య సెటిల్మెంట్లో చేరాత వేసిన వల్లనే మేము దీని లోపలికి వచ్చాము.
టెన్షన్ పెట్టదురా.
రే ఏంట్రా భయమా?
మేం మీలాగా చవట్లం అనుకున్నారా? నీ ఏం రావండి.
ఈ రోజు మిమ్మల్ని
రారా ఇక్కడ.
రేయ్ ఒక్క నిమిషం ఆగరా. రేయ్ చనిపోయాడు రా.
రే చచ్చిపోయాడ్రా, త్వరగా రండి, పారిపోదాం.
ఏంట్రా చెప్తున్నావు?
బోల్.
బాయ్, ఇస్మాయిల్ బాయ్ని చంపేశారు బాయ్.
క్యా?